Baahubali re release తో మరోసారి రచ్చ చేయనుంది. కొత్త సీన్స్ తో రెండు భాగాలుగా కలిపి వస్తున్న ఈ ఎపిక్ తెలుగు రాష్ట్రాల్లో 36.5 కోట్ల బిజినెస్ చేసింది. ఇలా ఈ రీ రిలీజ్ రికార్డులు బద్దలు కొడుతుంది. ఈ హవా ఏంటో ఇప్పుడు చూద్దాం. బాహుబలి ఇండియన్ సినిమా చరిత్రలో ఒక గ్లోబల్ సంచలనం. 2015, 2017లో విడుదలైన ఈ రెండు భాగాలు సినీ ల్యాండ్స్కేప్ను మార్చేశాయి. ఇప్పుడు బాహుబలి the ఎపిక్గా రీ రిలీజ్కి సిద్ధమవుతుంది. కొత్త సీన్స్తో రెండు భాగాలను కలిపి రిలీజ్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో నైజాం రైట్స్ 17 కోట్లు, సీసెడ్ 4.5 కోట్లు, ఆంధ్ర 15 కోట్లతో మొత్తం 36.5 కోట్ల బిజినెస్ జరిగింది. ఇది రీ రిలీజ్ ట్రెండ్లో అరుదైన ఫీట్. టైర్ 2 హీరోల కొత్త సినిమాల స్థాయిలో ఈ బిజినెస్ జరిగింది. రిలీజ్ దగ్గర పడుతున్న కొద్దీ బజ్ మరింత పెరుగుతుంది. ఈ ఎపిక్ సినిమా కొత్త ట్రెండ్ను సెట్ చేయనుంది. బాహుబలి మ్యాజిక్ మరోసారి థియేటర్లలో రచ్చ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ రీ రిలీజ్ ఎలాంటి రికార్డులు నమోదు చేస్తుందనేది సినీ అభిమానులకు ఆసక్తికరంగా మారింది. రామ్ పోతినేని, భాగ్యశ్రీ బోర్సే జంటగా ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా షూటింగ్ జోరందుకుంది. ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీతో సోషల్ మీడియాను ఊపేస్తున్నారు. Off screen love talk viral అవుతుంది. దీనిపై రామ్ రియాక్షన్ ఆసక్తి రేపుతోంది. ఈ లవ్ స్టోరీ గురించి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆంధ్ర కింగ్ తాలూకా సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మహేష్ పి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో రామ్ పోతినేని హీరోగా, భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ జంట పోస్టర్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. షూటింగ్ సమయంలో రామ్, భాగ్యశ్రీ మధ్య సన్నిహిత క్షణాలు కనిపిస్తున్నాయని టాక్ వినిపిస్తుంది. జయమ్ము నిశ్చయమురా టాక్ షోలో జగపతి బాబు అడిగిన ప్రశ్నలకు రామ్ నవ్వుతూ తప్పించుకున్నాడు. తన వ్యక్తిగత జీవితం గురించి గోప్యత పాటిస్తానని చెప్పాడు. ఈ సమాధానంతో ఫ్యాన్స్, నెటిజన్స్ వీరి లవ్ స్టోరీని దాదాపు కన్ఫర్మ్ చేసేశారు. సినిమా రిలీజ్తో వీరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ ఎలా ఉంటుందని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ జంట ఆఫ్ స్క్రీన్ కెమిస్ట్రీ కూడా సినిమా ప్రమోషన్స్ కి క్రేజ్ తెప్పిస్తుంది. సినిమా విజయంతో వీరి రియల్ లైఫ్ కెమిస్ట్రీ మరింత హైలైట్ అవుతుందని అంటున్నారు.
నువ్వుంటే చాలే.
జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన వార్ 2 ఓటీటీలో దుమ్ము రేపుతుంది. రెండో వారం 5.3 మిలియన్ వ్యూస్ సాధించింది. బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచిన ఈ సినిమా డిజిటల్ చార్టుల్లో టాప్లో నిలిచింది. ఈ స్పై థ్రిల్లర్ హవా ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ లో భాగమైన వార్ 2 థియేటర్లలో అంచనాలను అందుకోలేదు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ హై బడ్జెట్ యాక్షన్ థ్రిల్లర్లో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా, కియారా అద్వానీ హీరోయిన్ గా నటించారు. యాక్షన్ సీక్వెన్స్లు సినిమాకు హైలైట్ గా నిలిచాయి. బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేకపోయినా ఓటీటీలో మాత్రం ఈ చిత్రం అద్భుతమైన ఆదరణ పొందింది. అక్టోబర్ 13 నుంచి 19 వరకు 5.3 మిలియన్ వ్యూస్ నమోదై రెండో స్థానంలో ఉన్న కూలీ సినిమాను 3 మిలియన్ల ఆధిక్యంతో వెనక్కి నెట్టింది. మొదటి వారం 3.5 మిలియన్ వ్యూస్ సాధించిన ఈ సినిమా రెండో వారంలో కూడా డిజిటల్ ప్లాట్ఫామ్లో ఆధిపత్యం చెలాయించింది.
ఓర్మాక్స్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా భారత్లో అత్యధికంగా చూసిన చిత్రంగా నిలిచింది. థియేటర్ నిరాశను ఓటీటీ సక్సెస్తో కప్పిపుచ్చిన వార్ 2 స్పై యాక్షన్ జోనర్లో కొత్త ఒరవడిని సృష్టిస్తుంది.
वो मैं लड़ूंगा।